చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైడ్రా పేరుతో రియల్ ఎస్టేట్ మొత్తం పూర్తిగా పడిపోయిందని పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైడ్రా పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేక నష్టపోయామని, మళ్లీ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టడంతో ప్లాట్లు కొనుగోలు కాక ఇబ్బందులు పడుతున్నామని చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘం అధ్యక్షుడు పేరపల్లి స్వామి పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేశారు చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ పై అధికారులు కొనుగోలుదారులకు, అమ్మకందారులకు పూర్తి అవగాహన కల్పించలేదు. దీనితో మార్కెట్ లేని సమయంలో ప్లాట్లు కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కావున ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామని, లేని ఎడల రానున్న రోజుల్లో రీలే నిరాహార దీక్షలు చేస్తామని రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలిపారు.
రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హైడ్రా అని పెట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు అడుక్కునే పరిస్థితి చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టి ఆయన ఉరి వేసుకునే అవకాశం కల్పిస్తుండు. మరియు ఇలాంటి ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలి. మరియు రెండు వేల ఇరవై రెండుకు ముందు జరిగిన డాక్యుమెంట్లు యథావిధిగా రిజిస్ట్రేషన్ చేయాలని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుచున్నాం. ప్లస్ ఇప్పుడు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ గడువు మార్చి ముప్పై ఒకటి కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించాలని మా యొక్క సంఘం తరఫున కోరుచున్నాం. హైడ్రా పెట్టిన తర్వాత మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి అడుక్కునే పరిస్థితి ఏర్పాటు చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ విధించి ఉరిపెట్టుకునే విధంగా కూడా చేసి మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఉపాధి కల్పన లేకుండా చేసింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని కోరుచున్నాం. దగ్గర పోయి మేము మా యొక్క సంఘం తరఫున అడిగితే ఆయన మాకు ఎల్ఆర్ఎస్ మాకు ఎలాంటి సర్క్యులర్ రాలేదు, జీవో రాలేదు, ఎల్ఆర్ఎస్ కట్టండి, గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన దాన్ని కూడా కట్టమని చెప్తున్నారు సబ్ రిజిస్ట్రార్ గారు. మరి ఆయనకు ఎలాంటి అవగాహన లేదు. ప్లస్ ఆయనే కాకుండా జిల్లా రిజిస్ట్రార్ కూడా సబ్ రిజిస్ట్రార్లకు ప్లస్ కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, దస్తావేజులకు వీళ్ళందరికీ కూడా అవగాహన సదస్సు కల్పించి ఈ యొక్క ఎల్ఆర్ఎస్ అంటే ఏంటిది, కట్టాలా వద్దా అనే ఉద్దేశంలో తెలియజేయాలి. అప్పుడు అందరికీ అర్థమవుతుంది, కొనుగోలుదారులకు కానీ అమ్మకందారులకు కానీ. మా యొక్క సంఘం తరఫున ఈ యొక్క ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలకు కూడా మేము పూనుకుంటామని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుతున్నాం.
ట్వంటీ ట్వంటీలో Government G two two fifty seven అని మెమో తీసుకొచ్చింది. అందులో ఏంటంటే అప్రూవ్డ్ లేఅవుట్స్ లో ప్లాట్లు వేయాలి, అనాథరైజ్డ్ చేయొద్దని. తర్వాత రిలాక్సేషన్ ఇచ్చి registered valid registered link document ఉంటే ఆ ప్లాట్స్ రిజిస్టర్ చేయవచ్చు అని చెప్పింది. చెప్పి ఆ టైంలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా తీసుకొచ్చారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చాక ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ట్వంటీ సిక్స్ ఎయిట్ ట్వంటీ ట్వంటీకి ముందు అయిన డాక్యుమెంట్స్, ప్లాట్ డాక్యుమెంట్స్ ఒకవేళ మళ్ళీ సేల్కి వస్తే అవి వాళ్ళు కట్టుకోవడం కట్టుకోకపోవడం ఎల్ఆర్ఎస్ ఆప్షనల్. కట్టుకుంటే మంచిది, ఎందుకంటే ఇప్పుడు డిస్కౌంట్ ఉంది twenty five percent thirty first లోపల, ప్లస్ బిల్డింగ్ పర్మిషన్ పోయినప్పుడు కంటే ఇప్పుడు కట్టుకుంటే వాళ్ళకి తక్కువ ఛార్జెస్ పడుతుంది. అది ఒక point. Twenty six eight twenty twenty తర్వాత రిజిస్టర్ అయిన న్యూ ప్లాట్స్కి సేల్ డీడ్స్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రీ రిజిస్ట్రేషన్ మాడ్యూల్లో పోయి వాళ్ళు ఎల్ఆర్ఎస్ పేమెంట్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ సేల్ డీడ్కి రిజిస్ట్రేషన్కి రావాలి. అక్కడ అప్లై చేసినప్పుడు వాళ్ళ లే మన దీన్ని ఏమంటారు లేఅవుట్ ప్లాను, వాళ్ళకి ఏ డాక్యుమెంట్ ద్వారా వచ్చింది, వాళ్ళ లేఅవుట్ ఎంత ఎకరేజ్లో ఉంది, వాళ్ళు twenty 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 six eight twenty ట్వంటీకి ముందు ఎన్ని సేల్ డీడ్స్ చేశారు, ఆ సేల్ డీడ్ డీటెయిల్స్, ఈసీ అవన్నీ అప్లోడ్ చేయాలి. చేసి ఎల్ఆర్ఎస్ పోర్టల్లో అక్కడ అప్లై చేసుకోవాలి. అక్కడ వాళ్ళకి పేమెంట్ అయ్యాక ఓకే అయ్యాక వాళ్ళ అప్లికేషన్ రిసీట్ వస్తుంది, తర్వాత ఇక్కడికి రావాలి. సో ఫస్ట్ అక్కడ ఎల్ఆర్ఎస్ లో ఓకే కావాలి వాళ్ళు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.